బ్రహ్మాస్త్రం అంటే యాస్టరిస్క్ బ్రహ్మదేవుని శక్తిచేత పనిచేసేది బ్రహ్మాస్త్రం. లోకంలో అస్త్రాలు, శాస్త్రాలు అని ఉన్నాయి. శస్త్రాలనుగా కత్తులు, బాణములు, ఈటెలు మొదలైనవి. వీటిని ఎవరిమీద ప్రయోగిస్తామో వారి వద్దకు వెళ్లి వాళ్లని సంహరిస్తాయి లేదా గాయపరుస్తాయి. ఒకవేళ ఆ వ్యక్తి గనుక పక్కకు జరిగితే అవి నిష్ప్రయోజనం అవుతాయి. కానీ అస్త్రాలంటే అలా కాదు. అస్త్రములు దేవతా శక్తులతో పనిచేసేవి. అంటే బాణం గాని లేక చిన్న గడ్డి పరకను గాని అక్కడ ఏదైనా ఉన్న చిన్న వస్తువైనా సరే దాన్ని పట్టుకుని ఆ అస్త్ర దేవతా మంత్రాన్ని స్మరిస్తే వెంటనే ఆ దేవతాశక్తి వచ్చి ఆ వస్తువుని ఆవహించి వెంటనే అది గొప్ప ఆయుధంగా మారిపోయి ఎవరిమీదైతే ప్రయోగిస్తామో ఆ వ్యక్తి ఎక్కడికి వెళ్లినా సరే వెంటాడుతుంది. వేరే లోకానికి వెళ్లినా సరే వెంటాడుతుంది. ఆ అస్త్రాలు నిష్ప్రయోజనం కావు. ఆ వ్యక్తిని చంపి, లేకపోతే బంధించి గాని లేకపోతే వికలాంగులను చేసి గాని వస్తాయి. కాబట్టి అలా దేవతాశక్తులతో పనిచేసేవే అస్త్రాలు. మనం కథలలో చాలా వాటి పేర్లు వింటూ ఉంటాం. వారుణాస్త్రం, వాయువ్యాస్త్రం, పర్జన్యాస్త్రం, ఆగ్నేయాస్త్రం, శక్తి అస్త్రం, పర్వతాస్త్రం, నాగాస్త్రం, గరుడాస్త్రం, బ్రహ్మాస్త్రం లేక బ్రహ్మశిరోనామకాస్త్రం కూడా వైష్ణవాస్త్రం, పాశుపతాస్త్రం, ఓంకారాస్త్రం. అయితే పూర్వకాలంలో చాలా యుగాల్లో ఈ అస్త్రాల ప్రస్తావన ఉంది. రాముడు అరణ్యవాసం చేసేటప్పుడు సీతాదేవి ఒళ్ళో తలపెట్టుకుని నిద్రపోతున్నప్పుడు ఇంద్రుడు కొడుకు కాకాసురుడు వచ్చి సీతమ్మ భుజం మీద వాలి ముక్కుతో పొడుస్తాడు. రక్తంతో రాముని భుజం తడవగా ఆ చల్లదనానికి లేచి లేవంగానే కాకాసురుడు వెళ్లి చెట్టు కొమ్మమీద వాలుతాడు. వెంటనే సీత జరిగింది చెప్పగా కోపం వచ్చిన రాముడు అక్కడున్న గడ్డి పలకను తీసుకుని బ్రహ్మాస్త్ర మంత్రాన్ని చెప్పాడు. వెంటనే ఆ బ్రహ్మాస్త్రం కాకాసురుని వెంటపడింది. భయపడిన కాకాసుడు తన తండ్రి అయిన ఇంద్రుని దగ్గరికి వెళ్లాడు. నాయనా ప్రయోగించినవాడు రాముడు. త్రిమూర్తుల వద్దకు కూడా వెళ్లాడు. వాళ్లు ఎవరూ కాపాడలేకపోయారు. అప్పుడు బ్రహ్మదేవుడు, నాయనా నువ్వు రాముడినే శరణు వేడుకో, అతడు అని కాపాడుతాడు. కాకాసురుడు రాముడు దగ్గరికి వచ్చి కాపాడమని శరణు వేడాడు. వెంటనే రాముడు, నా ప్రయోగం బ్రహ్మాస్త్ర ప్రయోగం నిర్వీర్యం కాకూడదు. నీ శరీరంలో ఒక అవయవాన్ని కేటాయించమంటే ఒక కన్నుని ఇస్తాడు. అది కాకాసురుని కన్నుని నాశనం చేసి బ్రహ్మాస్త్రం సఫలం అవుతుంది. అట్లాగే చాలామంది ఈ బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించిన వారు ఉన్నారు. మన భారతంలో చివరిలో దుర్యోధనుడు కోరిక మేరకు అభిమన్యుని భార్య ఉత్తర గర్భంలో పెరుగుతున్న పిండాన్ని బ్రహ్మశిరో నామకాస్త్రం అంటే బ్రహ్మాస్త్రం ప్రయోగిస్తాడు. ఆ బ్రహ్మాస్త్రం వెళ్లి ఉత్తర కడుపులో ఉన్న పిండాన్ని చంపేస్తుంది. ఆ తర్వాత తెలుసుకుని అర్జునుడు వెళ్లి అశ్వత్థామను బంధించేటప్పుడు కూడా అతడు బ్రహ్మాస్త్రం ప్రయోగిస్తాడు. అర్జునుడు కూడా బ్రహ్మాస్త్రాన్ని లోకం తల్లడిల్లుతూ ఉంటే అప్పుడు బ్రహ్మదేవుడు అక్కడ ప్రత్యక్షమై రెండు బ్రహ్మాస్త్రాలను ఉపసంహరించమని అర్జునుడికి చెప్తాడు.
అర్జునుడు ఉపసంహరిస్తాడు. రామాయణంలో ఇంద్రజిత్తు ఆంజనేయుని పైన బ్రహ్మాస్త్రం ప్రయోగిస్తాడు. ఆంజనేయునికి బ్రహ్మవరం ఉండటం చేత అతనిని ఒక క్షణం పాటు మాత్రమే బ్రహ్మాస్త్రం బంధించగలిగింది. కాబట్టి బ్రహ్మాస్త్రం అంటే గాయత్రి మంత్రం ఉన్నది కదా, ఈ గాయత్రి మంత్రం వెనుక వైపు నుండి చదివితే అదే బ్రహ్మాస్త్రం మంత్రం అవుతుంది. కాని ఈ అలా చదవటానికి ఒక నిర్దిష్టమైన స్వరం ఉంది. స్వరం లేకుండా చెప్పకూడదు, చదవకూడదు. చదివితే ఆ రోజు చాలా కష్టాలు వస్తాయి. కాబట్టి ఎవరన్నా గురువు గనుక మీకు లభిస్తే గాయత్రీ మంత్రంను చెబితే నేర్చుకోండి. స్వరం తెలియకుండా ఇష్టం వచ్చినట్టు ఆ గాయత్రి మంత్రమును చదివితే చాలా కష్టాలు వస్తాయి. నిప్పును ముట్టుకున్నట్టే అవుతుంది. కాబట్టి ఇది బ్రహ్మాస్త్రం యొక్క సంక్షిప్త పరిచయము. ఈ మధ్య బ్రహ్మాస్త్రం గురించి బాగా వినిపిస్తుంది కాబట్టి ఈ వీడియోను చేశాను.